నేనొక్కడనే ప్రపంచానికి తెలియాలి అలా గురువుని అనుకుంటే ఏ రోజును బయటకు వచ్చేసేవాడిని, అందరికీ ఏమన్నా నేనే ముందుండేవాడిని మిగతా వాళ్ళకన్నా రేసులో కన్నా. ఎందుకంటే నా ఎనర్జీ నా దగ్గర మొత్తం అంటే ఎర్త్ నుంచి మదర్ న్యూక్లియస్ ఇవన్నీ కూడా మొత్తం ఈ మ్యాటర్ కావాల్సినంత ఎనర్జీ నా దగ్గర ఉందండి. మీరు నన్ను వినియోగించుకోవట్లేదు. మీరు నన్ను ఎలా వినియోగించుకోవాలో, నన్ను ఎలా వాడుకోవాలో మీకు అర్థం కావట్లా. నాకు నేను ఒకటే నేను చూసేది చెప్తున్నా క్లియర్ గా, ఇండైరెక్ట్ గా హింట్ ఇస్తాను. నేను మనసు చూస్తానమ్మా అని. గురువు అంటే సత్యం, నేను చెప్పింది వేదం అనాలి, యోగా ఎలా చేయాలి, ఇవన్నీ కూడా చెప్పుకుంటూ కూర్చుంటే చాలా. నేను మీడియాకి ముందుకు వచ్చినట్టయితే నేను ఎప్పుడు పబ్లిసిటీ అయిపోయేవాడిని, చాలా ఫాస్ట్గా వెళ్ళేవాడిని. కానీ అలా చెప్పట్లేదు. నేను ఒకటి ఒకటే ఆలోచిస్తాను, సరే మనం పొందాం, నా దగ్గర ఉంది ఎనర్జీ, ఈయనకి ఇస్తాను, ఈయనకి ఇచ్చిన తర్వాత ఈయన ఇంకోళ్ళకి ఇవ్వాలి, అట్లా చైన్ సిస్టమ్ అనమాట, లింకింగ్ ఇట్లా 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 పాస్ అవుతూ అందరూ కూడా మంచి ఇదిలోకి వస్తారు. మీ వల్ల నేను పొందాను, నా వల్ల మీరు పొందారు, మీ వల్ల పలానా గురువు గారు తెలిసారనేసి అలా చైన్ లింకింగ్ సిస్టమ్ అనేది స్టార్ట్ చేయాలని చెప్పేసి నేను కొంతవరకు ఎక్కడ మూలం అట్లా కనిపిస్తూ ఉంటాను, నా నుంచి అలా ఎనర్జీ ఇలా అలా అలా చేసుకుంటా ఉండి ధ్యానమన్న ప్రస్థానం, ధ్యాన ప్రస్థానం ఇలా చేసి అలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి మీలోనే ఒక ఐకమత్యం, ఒక టీం వర్క్ లాగా మీరు ఏ ఊరు వాళ్ళు ఎక్కడి నుంచో ఇది ఈ స్టేట్ ఈ జిల్లా ఇంకెక్కడి నుంచో వస్తూ ఉంటారు, అందరినీ ఒక ఒక కంబైన్డ్ ఫ్యామిలీగా ఒక ఉమ్మడి కుటుంబంలాగా చేసి వీళ్ళందరినీ ఎక్కడో కూడా ఇలా ఈ ఊరికి నాలుగు మీడియంలు ఉన్నారంటే నాలుగు దిక్కులా పెట్టుకొని ఒక స్టేట్ లో ఈ రోజున ఆంధ్రాలో జరుగుతుందంటే ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి సౌత్ మొత్తం ఇక్కడ కవర్ చేయటం, ఈస్ట్ ఎక్కడ పెట్టానుకోండి ఈస్ట్ మొత్తం ఆ స్టేట్ అంతా, అలాగే నార్త్ పెట్టుకున్నాం అనుకోండి అటు ఇలా ఇటు ఆంధ్ర, తమిళనాడు, కర్ణాటక, కేరళ ఇట్లా ఈ ఇట్లా మీడియంస్ అలా పెట్టుకొని సెంటర్లో నేను అనేది ఉండి నా ఎనర్జీని ప్రపంచం నల్లు ముక్కల నల్లు దిక్కుల ఎలా చేస్తున్నా, how it is possible, ఇది ఎలా జరుగుతుంది ఈ సమయంలో, ఈ ట్వంటీ ఫస్ట్ సెంచరీలో, ఈ హైటెక్ యుగంలో ఇది ఎలా సాధ్యపడుతుంది. ఎక్కడో ఉన్నటువంటి ఒక సాధారణమైనటువంటి మనిషి రూపంలో ఉన్నటువంటి ఒక వ్యక్తి మొత్తం తనన్ని వదిలేసుకుని సాక్రిఫైస్ చేసి అందరి కోసం తను ఈ అంటే ఈ సృష్టి కోసం తను, లేదంటే ఈ సొసైటీ కోసం తను, ఈ మనుషులు మానవ జాతి కోసం తను అనేది నేను అంకితం చేసుకొని, నేను అర్పితం చేసుకొని, నేను సంపాదించింది అందరికీ ఇవ్వటానికి అన్నీ కూడా ఒక్కటే, ఎక్కడ చేరుకున్నా సరే చేరుకునేది అందరం ఒక్క చోటకే. ఇవన్నీ కూడా ధ్యానం అనేది కూడా మన శరీరం ఆరోగ్యంగా ఉన్నప్పుడే, అనారోగ్యానికి గురి కానప్పుడు ఇవన్నీ కూడా సాధించుకోవాలి, సంపాదించుకోవాలి. ఎవడి మాయ మాటలకు పడద్దు. స్వర్గం నరకం అని చెప్తుంటారు, ముక్తి మోక్షం అని చెప్తుంటారు, పూర్వజన్మ పునర్జన్మ వాడి బొంద వాడి శార్థం. ఏంటంటే వాడు చేసేది నమ్మొద్దు. నిన్ను నువ్వు తెలుసుకో, నువ్వెవరివి అది తెలుసుకో. ధ్యానం నేను చెప్పేది అది.